జిల్లా కేంద్రంలోని పొరంల లక్ష్మీ గార్డెన్లో Jagityal మండల తెరాస కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ తో పాటు ఎమ్మెల్సీ భానుప్రసాదరావు, తెరాస రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ బసవరాజు సారయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ Jagityal మండల నాయకులు, కార్యకర్తలు శాసనసభకు జరిగిన ఎన్నికల్లో అవిశ్రాంతంగా శ్రమించి తనకు పంతొమ్మిది వేల పైన ఓట్ల మెజార్టీని ఇచ్చారని ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. సీఎం కేసీఆర్ అభివృద్ధి సంక్షేమ పథకాలు Jagityal నియోజకవర్గంలో ఒక లక్ష నాలుగు వేల ఓట్లు రావడం అందరి సమిష్టి కృషి అని, అక్కడక్కడ కొద్దిగా మనస్పర్ధలు విభేదాలు ఉన్నా తెరాస పార్టీని సంజయ్ కుమార్ ను గెలిపించుకోవాలనే ధ్యేయంగా తనను భారీ మెజార్టీతో గెలిపించారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ భానుప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం మొత్తం Jagityal ఎన్నిక వైపు చూసిందని, Jagityal తెరాస నాయకులు కార్యకర్తలు అంకితభావంతో పనిచేసి భారీ మెజార్టీ ఇచ్చారని, ఈ క్రెడిట్ మొత్తం కార్యకర్తలకు వస్తుందని అన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ గుర్తు ఉండదని, గ్రామ ప్రజలకు ఎవరు ఏ పార్టీ వారో తెలిసే గ్రామ మండల స్థానిక నాయకులు చర్చించుకుని నిర్ణయం తీసుకోవాలని, ఏకగ్రీవానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏకగ్రీవానికి ప్రభుత్వం పది లక్షలు అందజేస్తుందని, ఎమ్మెల్యే నిధుల నుండి పది లక్షలు, ఎంపీ నిధుల నుండి ఐదు లక్షల నిధులకు ఒప్పిస్తామని తెలుపగా సంజయ్ కుమార్ వారికి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో రౌతు గంగాధర్, నక్కల రవీందర్ రెడ్డి, జుంబత్తి శంకర్, దుమ్మని బాలముకుందం, గడ్డం దశరథ రెడ్డి, ఐల్నేని సురేందర్రావు, పాలెపు రాజు, ఐల్నేని ఆనందరావు, దావ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పడుతుందంటే ఇందులో అతిశయోక్తి లేదు. ఎవరు ఎట్లా కష్టపడ్డాము, ప్రజల దగ్గరికి ఎట్లా పోయినాము, మన ముఖ్యమంత్రి గారు రూపొందించిన పథకాలన్నిటిని కూడా మనము ప్రజల ముందుకు తీసుకుపోయి ఎట్లా వివరించడం అనేది మనకు తెలుసు. ఇదంతా కూడా భవిష్యత్తులో మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక పాఠం లాంటిది మనకు. అందుకోసం ఏ ఎలక్షన్ అయినా కూడా ఇప్పుడు ఈ మూడు నెలల్లో మూడు నెలల కాలంలో మనం ఎట్లాగైతే కష్టపడ్డామో అలా కష్టపడితే తప్పకుండా మంచి ఫలితాలు మనము సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. పనిచేసినాం మరి మనం. అట్లాగే ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం కూడా ఎన్నికల కాలమే. ఈ సంవత్సరం మొత్తంలో మన ముందుకు ముందుగా ఇప్పుడు వచ్చిన ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్, ఆ తర్వాత ఇంకా ఇంకా చాలా ఎన్నికలు రాబోతున్నాయి. అందులో ముఖ్యమైనది మన ఎంపీ ఎలక్షన్ కూడా ఒకటి రాబోతున్నది. ఈ అన్ని ఎలక్షన్లను కూడా మనము ఇదే పద్ధతిలో చాలా కష్టపడి ఎదుర్కొని మన పార్టీకి మన నాయకులందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ.
Jagityal మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి అందరూ కూడా గత నాలుగున్నర సంవత్సరాల నుంచి దశల వారీగా పనిచేస్తూ ఈరోజు నా కోసం సమిష్టిగా పోలింగ్ బూత్ల దగ్గర నిలబడి ఒక్కొక్క ఓటు ముఖ్యం అని చెప్పి ఇంటింటికి తిరిగి ఓట్లేయించి ఇవాళ అరవై ఒక్క వేల పైచిలకు మెజారిటీతోటి, మరీ ముఖ్యంగా మీ మండలంలో, మన మండలంలో Jagityal మండలంలో పంతొమ్మిది వేల పైన ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు మీ అందరికీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ మెజారిటీ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎక్కడ కూడా ఇదివరకు చరిత్రలో రాలే.
ఏ ఏనాడు కూడా Jagityal మండలంలో ఏ పార్టీ కూడా పదివేల మెజార్టీ కూడా రాలేదు కాంగ్రెస్ పైన, తెలుగుదేశం ఉధృతంగా ఉన్న కాలంలో. అట్లాంటిది మీరు పంతొమ్మిది వేల మెజార్టీ ఇచ్చినందుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. మనం చూసాం మొన్నటి ఎలక్షన్లో, మనం చూస్తే గత నాలుగున్నర ఏళ్ళల్లో ఆనాడు Jagityal మండలంలో నేను పార్టీలోకి వచ్చేసరికి ఒకే ఒక్క సర్పంచ్ గంగారు, ఒకే ఒక్క ముప్పై ఒక్క ఊర్లకు ముప్పై గ్రామాలలో ఎవరు లేరు. నేను వస్తే నాతో పాటు మా రవీందర్ రెడ్డి, సురేందర్ అన్న, బాలముకుంద్ అన్న, ఇంకా ముగ్గురు వచ్చారు, నాకు తెలిసి ముగ్గురే, నలుగురితోటి నడిపినాం. నరేష్ నరేష్ తమ్ముడు పొలా సర్పంచ్ నరేష్ లేడు కాబట్టి నరేష్ గారు. అంటే అప్పుడు కూడా Jagityal మండలంలో దాదాపు దగ్గరకు వచ్చినాం. ఒక లక్ష్మీపూర్లోనే పదకొండు వందలు పోయింది కాబట్టి పదిహేడు వందలు మాత్రమే మైనస్ ఉండే మన దగ్గర. అంటే Jagityal మండలం గత ఎలక్షన్లో తక్కువ మంది ప్రజాప్రతినిధులున్నా కానీ బ్రహ్మాండమైన ఓట్లు ఇచ్చినాం. కొన్ని మనం అనుకున్నట్టు చేయలేకపోయినాం. ఉదాహరణకు లక్ష్మీపూర్లో రోడ్లు మొన్న ఈ సర్పంచులు దిగిపోయినాక స్పెషల్ ఆఫీసర్ని పట్టుకొని వేసారు. అంటే ప్రతిపక్షం వాళ్ళు బలంగా ఉండి ఎక్కడైతే మనం నిధులు తెచ్చినా కానీ పని జరగనీయలే. అదే మన సర్పంచులు మన వాళ్ళు ఉన్న కాడ చాలా అల్కగా అలవోకగా ఎక్కడెక్కడ పనులు జరిగినాయి. అంటే స్థానికంగా ప్రజాప్రతినిధులు మన వాళ్ళు ఉండడం అనేది ఖచ్చితంగా అత్యంత ప్రాధాన్యత తీసుకు జనరల్ ఎలక్షన్స్ కొంతవరకు పార్టీ విధానాల మీదకి పోతుంది. ప్రజలు ప్రభుత్వం ఏం రావాలని ఆలోచిస్తుంటారు. అభ్యర్థిత్వం చూసినా ఎక్కువ అది ఉంటుంది. కానీ స్థానికంగా వచ్చేసరికి ఇవాళ మిమ్మల్ని చూస్తారు, ఎవరైతే చేద్దాం, మనకు ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు ఎక్కువ పని చేస్తారు, ఎవరు మనకు ఆ నాయకత్వంతో మంచిగా చేస్తారు, అధికారుల దగ్గర పోతారు అని చెప్పి బాగా మిమ్మల్ని చూసి ఓట్లేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మరి మన వాళ్ళు ఇవాళ ప్రజలకు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలి అనేది ఖచ్చితంగా మనసులో ఉన్నది. ఆ సంగతి మనకు మన గౌరవ పార్లమెంటు సభ్యురాలు రేపటి నాడు మళ్ళీ పోటీ చేయబోతుంటారు. ఆ ఎంపీ ఎలక్షన్ ఉంటుంది. మనం అందరం కూడా ఇదే ఛాలెంజ్గా తీసుకోవాలి. ఇవాళ అరవై ఒక్క వేల మెజార్టీ వచ్చింది, రేపటి నాడు డెబ్బై ఒకటా, ఎనభై ఒకటా, తొంభై ఒకటా, ఆ రకంగా ఆలోచించి మనం పనిచేయాల్సి ఉంది మన అందరం కూడా. అప్పుడే మనకు అన్ని విధాల గుర్తింపు పార్టీలో కానీ ప్రభుత్వంలో ఉంటుంది. సో అప్పటి వరకు కూడా మనం అలసిపోకుండా మళ్ళీ వచ్చే లోకల్ బాడీ సెలక్షన్స్ అంటే ఇంకా మళ్ళీ ఇది కాగానే పిఏసిఎస్ ఉంటుంది, అదేవిధంగా ఎంపీటీసీలు అవి ఉంటాయి, అవి కూడా అత్యంత ప్రాధాన్యమైన వట్టిది కాదు, అవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, నిన్నటి నాడు మీరు ఎట్లయితే సమిష్టిగా పనిచేసి ఇంత బ్రహ్మాండమైన మెజారిటీ నాకు ఇచ్చి గెలిపించిండ్రో, అదేవిధంగా కొద్దిగా కలిసి పనిచేసి వీలైనంత వరకు ఒకరే పోటీ చేసి లేదా యునానిమస్ చేసుకొని గెలవాల్సిందిగా ప్రార్థిస్తూ, మరి గౌరవ పెద్దలు పెద్దలు మన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ.
మనం మొట్టమొదటిగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున డాక్టర్ సంజయ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించినందుకు టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గం తరఫున, టిఆర్ఎస్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏ విధంగానైతే మనం ఎటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఒకవైపు ఒక చర్చగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు డాక్టర్ సంజయ్ గారు జీవన్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని భారీ మెజారిటీతో ఓడించడం, డాక్టర్ సంజయ్ గారు గెలవడం అనేటువంటిది, అదంతా కూడా ఆ మొత్తం క్రెడిట్ కూడా కార్యకర్తలుగా మేము మీకే వస్తుంది. డెఫినెట్గా మీరు చేసినటువంటి కష్టమే, మీరు చేసినటువంటి ఫలి ఇది కష్టం ఫలితమే అది అనేది చెప్పక తప్ప అని చెప్పి సంవత్సరం కిందట కూడా నేను సంజయ్ గారికి చెప్పినాను. అదే పట్టుదలను చూపెట్టి మీరు చివరి దాకా కూడా చేశారు కాబట్టి ఈరోజు ఆ భారీ మెజార్టీతో గెలవగలిగాం. ఇక్కడ సరే, ఆ ఘట్టం మనకు అసెంబ్లీ ఎలక్షన్స్ ఘట్టం ముగిసింది. ఇక రెండవది ఇప్పుడు వచ్చినటువంటి ఇదిలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎలక్షన్స్ మన ముందుకు వచ్చినాయి. సరే, సర్పంచ్ ఎలక్షన్స్లో ఒకటేంటంటే పార్టీ గుర్తుండదు, పార్టీ అభ్యర్థి అని మనం డిక్లేర్ చేయం. కానీ ఆ గ్రామంలో పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు ఏ పార్టీ వర్కర్స్ అనేది గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు మన పార్టీ వాళ్ళే, ఇప్పుడే సంజయ్ గారు చెప్పినట్టుగా ఓ ఐదారుగురు పోటీ చేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఆ ఐదారుగురు ఇట్లో డాక్టర్ సాబ్ కూడా ఎవరిని పిలిచి చెప్పలేరు, ఎందుకంటే అందరూ అందరూ మొన్నదాకా మనకు పనిచేసిన వాళ్ళే, పార్టీ కొరకు పనిచేసిన వాళ్ళే. నువ్వు వద్దయ్యా అని ఊరుకో అని చెప్పలేరు, నువ్వు పోటీ చేయవే అని చెప్పలేరు. అంటే ఒకటి ఆలోచించుకోవాల్సినటువంటిది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి అక్కడ మీరు నాయకులు మాత్రం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. ఆ గ్రామానికి సంబంధించినటువంటి నాయకత్వం, ఆ మండలానికి సంబంధించినటువంటి పార్టీ నాయకత్వం కూర్చుండబెట్టి అక్కడ పోటీ చేయాలనుకుంటున్నటువంటి నలుగురు నాయకులున్నారా, ముగ్గురు నాయకులున్నారా, ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, ఐదుగురున్నారా, పది మంది ఉన్నారా, అందరినీ కూర్చుండబెట్టి చూడండి ఈ ఈ గ్రామంలో ఈ ఫలానా వాళ్ళకైతే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, వీళ్ళకి అవకాశం ఇద్దాం, ఈసారి ఇంకొకరికి ఎంపీటీసీగా అవకాశం ఇద్దాం, ఇంకొకరికి సింగిల్ విండో చైర్మన్గా అవకాశం ఇవ్వచ్చు, ఇంకొకరికి మార్కెట్ కమిటీలో డైరెక్టర్గా ఇవ్వచ్చు, ఇంకొకరికి ఇంకో విధంగా అనేక రకాలైనటువంటి పోస్టులు మనం రేపొద్దున మన చేతిలో ఉన్నాయి. డాక్టర్ సంజయ్ గారు నియామకం చేయబోయేటువంటి పోస్టులు కూడా అనేకమైనటువంటి పోస్టులు ఉంటాయి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పోస్టులు ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం ఆలోచన చేసుకుని సమగ్రంగా కూర్చుని విచారణ చేసుకుని దాంట్లో నుంచి ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది అనేది చూసుకుని ఒక ఒక గ్రామంలో ఒక సామాజిక వర్గం, బలమైనటువంటి సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అందులో నుంచి ఒకరికి అవకాశం ఇవ్వటం చేయొచ్చు. ఇంకొక గ్రామంలో ఇంకొక ఒక పిల్లోడు మంచి అందరినీ కలుపుకుని పోయేవాళ్ళు, లేకపోతే ఒక నాయకుడు అందరితోనే అందరికీ మంచి పేరు ఉన్నది, అందరికీ తనైతేనే గెలుస్తాడు అనుకున్నప్పుడు అతనికి అవకాశం ఇవ్వచ్చు. ఈ విధంగా మనం చూసి మొత్తం సమీకరణాలు చూసుకుని ఎవరో ఒకరికి అవకాశం ఇచ్చుకుని మన మనకు సంబంధించినటువంటి పార్టీకి సంబంధించిన వాళ్ళే సర్పంచులుగా గెలిపించుకోవడం అనేటువంటి మనం ప్రాథమికమైనటువంటి ధర్మం. అది మనల్ని గెలిపించుకుందాం, అవకాశం రానటువంటి వాళ్ళకి తప్పకుండా ఏదో విధంగా ఎక్కడో దగ్గర అడ్జస్ట్ చేసుకుందాం. తప్పకుండా పార్టీ స్థాయిలో వివిధ స్థాయిల్లో మనం అకామిడేట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. పార్టీని కూడా పూర్తి స్థాయిలో మనం పునర్నిర్మించుకునేటువంటి ఇదిలో మనం మళ్ళీ పూర్తి స్థాయిలో నిర్మించుకునేటువంటి ఇదిలో ఉన్నాం కాబట్టి అనేక మందికి పార్టీలో కూడా అనేక పదవులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతోని, అతి భారీ మెజారిటీతోని వారిని గెలిపించాలంటే కూడా మనం పార్లమెంట్ ఎన్నికల దాకా కూడా ఇదే పట్టుదలతోని, ఇదే కృషితోని ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వచ్చినటువంటి మెజారిటీ కంటే కూడా ఎంపీ గారి కంటే ఇంకే ఇంకా ఎక్కువ మెజారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా మనందరం కూడా సమిష్టిగా, మీ కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా సమిష్టిగా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్తూ అప్పటి వరకు కూడా మీరు ఇదే పట్టుదలతో ముందుకు కొనసాగాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పంచాయతీ ఎన్నికల్లో కూడా మీ వంతు ప్రయత్నాన్ని చేసి యునానిమస్ చేయించేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
గ్రామ పంచాయతీ గురించి ఎంత ప్రాముఖ్యత ఉందో విషయాన్ని చెప్పడం జరిగింది. ప్రధానంగా దేశంలోనే గతంలో సర్పంచ్ చేసిన చాలామంది ముందు సీట్లో కూర్చున్నారు. అప్పటికి ఇప్పటికి కూర్చొని చాలా తేడాలు ఉన్నాయి. గ్రామ సర్పంచ్కి ఎలాంటి అధికారాలు లేకుండా ఉండేది. ఈనాడు చాలా అధికారాలతో కూడిన చట్టాన్ని రూపొందించిన ఏకైక రాష్ట్రం టిఆర్ఎస్ రాష్ట్ర పార్టీ కేసీఆర్ గారు చేసిన విషయాన్ని కూడా గౌరవ కాబోయే సర్పంచ్లను గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, ఈనాడు మళ్ళీ సర్పంచ్ అనేవాడు అన్నిట్లో భాగస్వాములు. ఈరోజు కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ, జిల్లా మండల స్థాయి వచ్చే నిధులన్నింటినీ కూడా తీర్మాన రూపంగానే చేసే హక్కు గ్రామ సర్పంచ్ గారికి వస్తున్న విషయాన్ని గుర్తుంచుకొని, ఎప్పుడైతే మీ అందరి కృషితోటి గెలిపించుకున్నారో అరవై వేల మెజార్టీతోటి, వారి తోడు ఇలా కవితమ్మ గారు ఏ విధంగా ఉందో వారి తోడు సర్పంచ్ కూడా అంత ప్రధానమైన పాత్ర అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎంతోమంది కార్యకర్తలకు విలేజ్ అభివృద్ధి చేద్దామని ఎన్నో రకాల మనం అందరం కూడా ఒప్పించి మెప్పించి నాలుగున్నర సంవత్సరాల్లో ఒక ఎత్తు, మూడు నెలల ఒక ఎత్తుగా కృషి చేశారు మీరందరూ. ఆ కృషి ఫలితమే ఈరోజు సంజయ్ గారు అనే వ్యక్తి అత్యధిక ఓట్లతో గెలవడానికి ఒక సామాన్య వ్యక్తి కాదు. ఇంకే కార్యక్రమం అయినా సరే తప్పకుండా విలువల్లో కూడా గ్రామ సర్పంచ్ గారి పాత్ర ప్రముఖం ఉందనే విషయాన్ని గుర్తుంచుకొని అలాంటి వ్యక్తిని ఎంపిక చేసేట్లో ఈ మండల స్థాయి నాయకులు చాలామంది ఉన్నారు, గ్రామ స్థాయిలో నాయకులు చాలామంది ఉన్నారు. కామన్గా ఈ రిజర్వేషన్ వచ్చినాయి. ఇలా నేను ఆశించాల్సి రాకముందు ఇంకోరు కావచ్చు, కానీ ఆశ నిరుత్సాహపడకుండా మరొకరు సర్పంచ్ వచ్చేయడానికి అందరూ కూర్చుని మాట్లాడి ఒప్పించి రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ విషయం కానీ అలాగనే సహకార సంఘాలు కూడా రావడం జరిగింది. కోఆపరేటివ్ సెక్టర్ రావడం కానీ ఇలా అన్ని జిల్లాల నుంచి కూడా మరి ఇప్పుడే పెద్దలు భారత్ ప్రసాద్ అన్నట్టుగా నామినేట్ పోస్ట్ చాలా వస్తున్నాయి. మీ అదృష్టం ఏంటంటే కన్నా కవితమ్మ గారు ఉన్నారు, ఇంకా మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యేగా మీకు తోడును, మీ ఎమ్మెల్యేగా తోడుగా ఇంకా మేమిద్దరం భానుప్రసాద్ గారు మేము కూడా తోడైనా ఇవాళ. అటు ఈ ప్రాంత సమాజ కార్యకర్తలందరికీ ఎవరైతే కష్టపడి ఉద్యమంలో కానీ ఉద్యమం తర్వాత పార్టీ అధికారం వచ్చిన తర్వాత కృషి చేసి సహకరించి పార్టీ ప్రభుత్వం రావడానికి సహకరించే వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం దొరికితే అవకాశాలు మనం ముందుందని కూడా మేము అందరూ గుర్తు చేసుకుంటానికి అవన్నీ ఒప్పించడానికి దయచేసి ఒక కమిటీగా ఏర్పడి ఆ గ్రామానికి వెళ్ళి అందరూ కూర్చోబెట్టి మాట్లాడి ఏకీగ్రంగా రావడానికి వస్తే ప్రభుత్వమే పది లక్షల రూపాయలకు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రాజకీయ పార్టీలు అంతగా ఓట్లు గలం చేశారు మా పార్టీ అన్నారు. ఈ విషయంలో వెళ్తే మన పార్టీ ముందుకుంది. పదిహేడో తారీఖు నాడు మన నాయకుడు ఛార్జ్ తీసుకుంటే పద్దెనిమిదో తారీఖు నాడు మనందరి మీటింగ్ పెట్టి వెంటనే ఎలక్షన్ కమిషన్ దగ్గర పంపించిన విషయం జరిగింది. వెంటనే కమిషన్ దగ్గర రిప్రజెంట్ చేసి పార్టీ పరంగా ఇవాళ ప్రభుత్వ పరంగా ఎంత స్పీడ్ వస్తుందో ఓన్లీ రాష్ట్రంలో ఏకైక పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఓటర్ నమోదు కార్యక్రమం కూడా చాలా సీరియస్గా మరి తప్పనిసరి ఓటింగ్ నమోదు చేస్తుంది. ఎన్ని ఓట్లు నమోదు చేస్తే అన్ని ఓట్లు మన అభ్యర్థి విజయానికి కేవలం కవితమ్మకు సహకరించే విధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తప్పకుండా మీరంతా సహాయ సహకారం అందించాలని వేడుకునే అవకాశం కల్పించిన మరి మండల స్థాయి నాయకులందరికీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.